Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను. అపోస్తల కార్యములు 6వ అధ్యాయము 15వ వచనము. స్తెఫను సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ దేవునికి లోబడి ఉండుటకు తీర్మానించుకొనెను. కనుక పరిశుద్ధాత్మతో నిండిన వాడై పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉండెను. దేవుడు ఏర్పరచుకున్న వారందరికీ కలుగు భాగ్యం ఇది. దేవుని చిత్తమును చేయవలెను ఆశ నీ హృదయమందున్న ఎడల ఆయన కొరకు కనిపెట్టుము. ఒక దినమున నీవు హెచ్చింపబడుతువు. ఆయన వలన ఏర్పరచుకొనబడిన పాత్ర వగుదువు. అపోస్తల కార్యములు 6వ అధ్యాయము 13 నుంచి 15 వచనములలో యూదుల నాయకులు స్తెఫనుకు విరోధముగా అబద్ధ సాక్షులను నిలవబెట్టినట్టు చూచుచున్నాము. స్తెఫను మీద వారు అనేక నేరములు మోపిరి. కానీ వారు స్తెఫను వైపు చూచినప్పుడు అతని ముఖము దేవదూత ముఖము వలె ప్రకాశించుచుండినందున ఆశ్చర్యపడిరి. వారు స్తెఫనును అధికముగా హింసించి కొలది అతని ముఖము అధికముగా ప్రకాశించెను. అటువంటి ప్రకాశమానమైన ముఖము కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యము!
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.